Bigg Boss ఇవాల్టి ఎపిసోడ్లో చాలా ఫన్నీ ఇన్సిడెంట్ అయితే చోటు చేసుకుంది. ఇక ఈ ఇన్సిడెంట్ ఎవరి మధ్య జరిగిందని అనుకుంటున్నారు? ఈ ఇన్సిడెంట్ గురించి చెప్పబోయే ముందు ఒక సినిమా రిఫరెన్స్ అయితే తీసుకుందాం. టాలీవుడ్లో RRR cinema ఎంత ఫేమస్ మనందరికీ తెలిసిందే. అయితే మన బిగ్ బాస్లో కూడా ఇలానే ట్రిపుల్ ఎన్ అనేది ఫేమస్. ఇంతకీ అది ఎవరంటే నిఖిల్, నాగమణికంఠ, నబిల్. అయితే ట్రిపుల్ ఎన్లో డబల్ ఎన్ మధ్య ఫన్నీ ఇన్సిడెంట్ అయితే చోటు చేసుకుంది. ఆ డబల్ ఎన్నే నిఖిల్ అండ్ నాగమణికంఠ. మొదటి రేషన్ ఛాలెంజ్ అయిపోయిన తర్వాత శక్తి క్లాన్ రూమ్లోకి కాంతారా క్లాన్ సభ్యుడైన నాగమణికంఠ వస్తాడు. ఇక మాటల్లో భాగంగా ఈ హౌస్కి నెక్స్ట్ చీఫ్ నేనే అవుతానంటూ నిఖిల్తో అంటాడు నాగమణికంఠ. ఇక దానికి నిఖిల్ అది చీప్ కాదురా చీఫ్ అని అంటాడు. అది నీలాంటి చీప్ పీపుల్ ఎఫర్ట్ చేయలేరని ఒక డైలాగ్ వేస్తాడు నిఖిల్. ఈ ఆర్గ్యుమెంట్ పై పక్కనే ఉన్న సీత, విష్ణుప్రియ, నైనికలను మణికంఠ ఫేస్ చూస్తుంటే మీకు చీఫ్ అయ్యే ముఖంలా కనిపిస్తుందా అని అడుగుతాడు నిఖిల్. దానికి సీత 1% కూడా అనిపించడం లేదని ఆన్సర్ చేస్తుంది. ఇంకా దాని తర్వాత నా ఫేస్ చూస్తుంటే ఎలా అనిపిస్తుందని అడుగుతారు నిఖిల్. దానికి మళ్ళీ సీతనే ఓకే యాక్సెప్టెడ్ అని చెప్పి అంటుంది. ఇక దాని తర్వాత మణికంఠ మాట్లాడుతూ నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన తర్వాత అర్థమవుతుందిరా నా వాల్యూ ఏంటో, నేను వెళ్ళేటప్పుడు మీరందరూ కూడా వెక్కి వెక్కి ఏడుస్తారని చెప్పి అంటాడు. దానికి నిఖిల్ కౌంటర్ ఇస్తూ అవును నిజమే, నువ్వు పోతే వెక్కి వెక్కి ఆనందంతో ఏడుస్తామని చెప్పి అంటాడు. అయినా నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడం ఏంటి, మిమ్మల్ని అందరినీ బయటికి పంపిస్తాను, ఎందుకంటే ఈ సీజన్ విన్నర్ నేనే అంటాడు నాగమణికంఠ. ఇక దానికి నిఖిల్ మాట్లాడుతూ కలాం గారు కలలు కనమన్నారు కానీ కథలు బీప్ అని అంటాడు. అయితే మేము ఆరుగురం కూడా కావాలని నిన్నే నామినేట్ చేస్తామని నిఖిల్ అంటాడు నెక్స్ట్ వీక్లో. ఇక దానికి నాగమణికంఠ మాట్లాడుతూ చేసుకుంటే చేసుకోండి రా బాయ్, నేను భయపడేదైతే లేదు అని అంటాడు. మీకు నామినేషన్ వేసే కొద్దీ అలుపొస్తుందేమో కానీ నాకు ఆ నామినేషన్ గెలిచే కొద్దీ ఊపైతే వస్తుందని అంటాడు మణికంఠ. ఇక నాగమణికంఠ నిఖిల్ని ఎలాగైనా కౌంటర్ చేయాలని ఈ హౌస్లో ఫ్లట్టింగ్ స్టార్ నువ్వే అని నిఖిల్ అంటాడు. దానికి అక్కడే ఉన్న వాళ్ళందరూ కూడా అగ్రి అవుతారు. ఇలా ఈ డబుల్ ఎన్ మధ్య జరిగిన ఫన్నీ ఇన్సిడెంట్ అయితే చాలా అంటే చాలా ఫన్నీగా జరిగింది ఇవాళ లైవ్ ఎపిసోడ్లో. అయితే బిగ్ బాస్లో కలిసిన ఈ బంధం నిఖిల్ అండ్ నాగమణికంఠ మధ్య సీజన్ ముగిసే వరకు ఉంటుందని మీరు అనుకుంటున్నారా? దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.